INQUILAB TV prime time news కి స్వాగతం. పారిశుధ్య కార్మికుల సేవలు వెలకట్టలేమని, వారి ఆరోగ్యంపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నాయని జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ అన్నారు. స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా మండల కేంద్రమైన కిర్లంపూడి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఆవరణలో పారిశుధ్య కార్మికులకు ప్రత్యేక వైద్య శిబిరం ఏర్పాటు చేయడంతో పాటు వారిని ఘనంగా సన్మానించారు. సర్పంచ్ గుడాల శ్రీలత రాంబాబు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ గ్రామాల్లో పనిచేస్తున్న పారిశుధ్య కార్మికులు అందిస్తున్న సేవలు అభినందనీయమని, వారు ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రత్యేక శ్రద్ధ తీసుకుని ప్రత్యేక వైద్య శిబిరాలను ఏర్పాటు చేయడమే కాకుండా మెడికల్ కిట్లతో పాటు సేఫ్టీ కిట్లను పంపిణీ చేస్తున్నారని, పారిశుధ్య కార్మికులను గౌరవించవలసిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉందన్నారు. అనంతరం పారిశుధ్య కార్మికులకు వైద్య పరీక్షలు నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు పారిశుధ్య కార్మికులు మాట్లాడుతూ పనికి తగ్గ వేతనం ఇప్పించాలని ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూను కోరగా ఎమ్మెల్యే స్పందించి పారిశుధ్య కార్మికుల జీతాలు పెంచేందుకు తన వంతు కృషి చేస్తానని హామీ ఇస్తూ మండలంలో ఉన్న పారిశుధ్య కార్మికులకు వచ్చే నెల నుండి వెయ్యి రూపాయల జీతం పెంచాలని ఎంపీడీఓ హరికృష్ణకు ఆదేశాలిచ్చారు. ఈ కార్యక్రమంలో స్థానిక వైద్యాధికారులు doctor B Rambabu Naik, Sai Hemanjali, M P D O Bavisetti Harikrishna, tahsildar J Chiranjeevi, U R B Acharyulu, T D P senior నాయకుడు S V S Appalaraju, Jaggampeta market committee chairman Adapa Bharat, మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు వీరంరెడ్డి కాశీబాబు, జగ్గంపేట నియోజకవర్గ అభివృద్ధి కమిటీ సభ్యుడు చదరం చంటిబాబు, కిర్లంపూడి సొసైటీ అధ్యక్షుడు కుర్ల చిన్నబాబు, టీడీపీ నాయకుడు తూము కుమార్, కాళ్ల వెంకటేష్, మాదిరెడ్డి సూరిబాబు, కిర్లంపూడి టౌన్ అధ్యక్షుడు మద్దాల మణికంఠస్వామి, ముక్కోలు సర్పంచ్ జ్యోతుల రాంబాబు, నీలం శ్రీను, పాటంశెట్టి రవీష్, పాటంశెట్టి మురళీకృష్ణ, బుదిరెడ్ల సుబ్బారావు, నంది బాలకృష్ణ, ఆళ్ల శ్రీమన్నారాయణ, ఆళ్ల బాబులు, సూరిశెట్టి వెంకటశివ, సాదే యేసుబాబు, కట్టు నాని, గోడే బాల, గోడే దొరబాబు, గంధం ఈశ్వరరావు అధిక సంఖ్యలో కూటమి నాయకులు, వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
చేశారట స్టార్టింగ్. అమౌంట్లు ఎవరు ఎంత వేసారు?
ఓకే.
స్టార్ట్ చేసుకుందాము. అందరూ దయచేసి ఒకసారి లేచి నుంచుంటే కనుక ఈ యొక్క చిన్న ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ.
ప్రతిదీ కూడా ప్రతి నెల చెల్లించి ఇస్తున్నారండి. మాకు ఏ విధంగా కూడా బాకీ లేదండి సర్పంచ్ గారి వల్ల అండి. మాకు ఇక్కడ నుంచి ఇక్కడ దాకా జరిగిన గతం ఎలా జరిగినా సరే సార్, ఇప్పుడు దాకా జరిగిన గతానికి మాకు వేదన ఏమీ లేదండి. అతన్ని ఆ సర్పంచ్ గారు మాకు భారం ఏమీ చూపించలేదండి. ఇక్కడ సర్పంచ్ గారు కూడా అండి కొట్టి పని చేస్తున్నారండి. కొట్టండి, ఆయన నిద్ర మంచమే లెగిస్తున్నారు లేదో తెలియదండి. చిన్నగా వచ్చి మా దగ్గరికి వచ్చేసి మీరు ఎలా చేశారు, మీరు ఎలా చేశారు, మీరు ఎలా చేశారని మమ్మల్ని కొట్టి మరీ పని చేస్తున్నారండి. ఆ వేదనకి వెల కట్టి మాకు జీతాలు పెంచి అండి. మాకు పిఎఫ్లు కూడా లేవు సార్. పిఎఫ్లు మొన్నటిదాకా నడిపించారండి. ఆ పిఎఫ్లు కూడా మన ఆగిపోయేశారు. ఆ పిఎఫ్లు కూడా నడిపిస్తారని మరీ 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 కోరుకుంటూ మా జీతాలు పెంచితేనే బతకగలం సార్. తక్కువ జీతంతో బతుకుతున్నాం, సాలి సాలి జీతాలతో బతుకుతున్నాం. మా పిల్లలతో చాలా వేదన ఉంది సార్. చెప్పుకోవడానికి మాకు సాధండి. ఇంకా ఎంతకాలం చెప్పుకున్నా మా వేదన ఎవరు అర్థం చేసుకోవట్లేదు.
కార్మికులకి ఒక మంచి బాగా ఉండాలని, వాళ్ళు ఆరోగ్యం బాగా ఉండాలనే ఉద్దేశంతో మన చంద్రబాబు నాయుడు గారు ఎమ్మెల్యే గారిని వెళ్ళి ఇక్కడ ప్రతి కార్యక్రమం కూడా ఊరు ఆయన ఉండి వాళ్ళకి హెల్త్ చెకప్లు చేసి వాళ్ళకి సంబంధించినవన్నీ కూడా తెలుసుకుని, నిజంటే మనకి ఒక పారిశుద్ధ కార్మికులకు ఒక భాగం, వాళ్ళు బాగా ఉండి పుష్టిగా ఉంటేనే మన వీధులు కానీ మన గ్రామం కానీ శుభ్రంగా ఉంటుంది. కాబట్టి వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని ఇక్కడికి మనకు చేయడం జరిగింది. కాబట్టి దీనికి అందరూ కూడా ఉండి ఇక్కడ ప్రతి ఒక్కరూ వైద్యం చేయించుకుని అన్ని రకాలు కూడా పుష్టిగా ఉండాలని మరీ మరీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నా నమస్కారాలు.
నిజంగా వాళ్ళు చేసే పని ఎవరు చేయరు. వాళ్ళు ఎంతో కష్టపడి ఈ గ్రామాలను శుభ్రంగా ఉంచడానికి ప్రయత్నం చేస్తారు, ఇప్పుడు ప్రయత్నం చేస్తూ ఉంటారు వాళ్ళు. అయితే ఈ ప్రభుత్వం గుర్తించాలని మన స్థానిక ప్రీతమ నాయకులు ఒక వాళ్ళని ప్రత్యేకంగా సన్మానించి వాళ్ళ అభినందన తెలియ తెలియజేయడం కోసం ఈ మీటింగ్ ఏర్పాటు చేశారు. అందుకని ఇప్పుడు గవర్నమెంట్ చేసే ఈ ప్రత్యేకతను గుర్తించి ఈ కార్యక్రమాన్ని మన ప్రీతమ నాయకులు అందరినీ సన్మానించి మీకు గౌరవించడానికి వచ్చారు. ఇక్కడ ఈ కార్యక్రమం నడపడానికి మీటింగ్ స్టార్ట్ అవుతుంది. ఒకే ఇప్పుడు మన మాజీ జడ్పీటీసీ కాశీ.
ఈ సభ ఎదురుగా మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా పాదాభివందనం చేస్తున్నాం. మేము చిరు సత్కారంతో మీ కష్టాన్ని గుర్తించలేము. మీకుండే సమస్యలు మీకుంటాయి. కానీ ఏ ప్రభుత్వం వచ్చినా సరే ఎన్నో పథకాలు తీసుకొస్తుంది కాబట్టి మీరు కూడా గవర్నమెంట్ని చులకనగా చూడకుండా ఆరోగ్య విషయంలో అయితే గవర్నమెంట్ హాస్పిటల్కి రండి, పిల్లల్ని చదివించాలంటే గవర్నమెంట్ స్కూల్ పంపించండి. అలా ప్రభుత్వాన్ని మీరు కూడా ఉపయోగించుకోండి. మరి ప్రతి గ్రామంలోనూ ఉన్నటువంటి కార్మికులను గుర్తించాలి. ఉదయం మీరు లేవకపోతే సర్పంచులుగా మేము ఓడు.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గౌరవించడంతో కాకుండా మీకు మరి ప్రత్యేకంగా పంచ స్థానిక సంస్థల నుంచే కాకుండా గౌరవ వేతనాన్ని పెంచి మీకు ఇవ్వాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. ఇప్పుడు శాసనసభ జరుగుతుంది. ఖచ్చితంగా ఆ శాసనసభలో ఈ అంశాన్ని నేను మాట్లాడతాను అని కూడా ఈ సందర్భంగా మనం చేసుకుంటూ, చంద్రబాబు నాయుడు గారి గురించి మీకు తెలియదు కాదు, ఈ స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమానికి ఏం చేయడానికైనా ఆయన ముందుంటారు కాబట్టి పారిశుద్ధ్య కార్యక్ర పారిశుద్ధ్య కార్మికులకి ప్రత్యేకమైనటువంటి మరి మీరు అడిగేటటువంటి కోరికల్ని తీర్చడానికి అవకాశం కలిగే విధంగా ఆయనతో కూడా నిర్ణయం తీసుకునే ప్రయత్నం చేస్తాను అని.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.